హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మా ఇంట్లో గులాబ్ జాములు తయారు చేస్తాను. అప్పుడప్పుడు ఇలా నేను స్వీట్లు తయారు చేస్తూ ఉంటాను. చూడగానే ఎంతో నోరు ఊరించే ఈ గులాబ్ జాము మీరు కూడా తయారు చేసుకోండి. ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఏ హానికరము ఉండదు. చూడండి, గులాబ్ జామ్ పౌడర్ తీసుకువచ్చి నేను నీళ్లు వేసి ఇలా తయారు చేసి బాల్స్ లాగా తయారు చేసుకున్నాను. చూడండి, అన్నీ ఇలా నేను బాల్స్ లాగా ఇలా పొడవుగా తయారు చేసి పక్కకు పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని కొంచెం వేడయ్యాక ఈ బాల్స్ అందులో వేసుకొని కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటాయి. చూడండి, నేను మొత్తం ఇలా వేసాను. మనమే ఇంట్లో తయారు చేసుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటుంది. పిల్లలు కూడా మనం చేస్తూ ఉంటే చూడడం వల్ల వాళ్ళకు కూడా వంట చేయడం అలవాటు అవుతుంది. పిల్లలు, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి ఇలా మీరు తయారు చేసేటప్పుడు వాళ్ళను చూడనివ్వండి, వాళ్ళు కూడా వంట తయారు చేయడం అలవాటు చేసుకుంటారు. చూడండి, ఇలా తయారయ్యాక ఒక కప్పు షుగర్ వేసి ఒక రెండు స్పూన్ల బెల్లం వేసి కొంచెం నీళ్ళు వేసుకొని తీగ పాకం వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఒక స్పూను నెయ్యి, అర స్పూను యాలకుల పౌడర్ వేసుకోవాలి. కొంచెం దాల్చిన చెక్క పౌడర్ వేసుకున్నా కూడా మనం ఇవి అన్నీ తిన్నా కూడా ఆరోగ్యానికి ఏం చెడు జరగదు, అంటే కొలెస్ట్రాల్ ఎక్కువ రాదని అర్థం. చూడండి, ఇలా వేసుకొని మొత్తం అన్నీ కలిసేంతవరకు కలిపి జీడిపప్పులు, కిస్మస్లు, బాదం పప్పులు సన్నగా తరిగి వేసుకోవచ్చు. కోవాతో కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. ఇలా సర్వ్ చేశాను. పిల్లలకు పెద్దలకు ఎంతో ఇష్టంగా ఉంటాయండి. చూడండి ఎంత బాగా.